హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నేనైతే మా అంగడికైతే బట్టలు తీసుకొని వచ్చానండి. ఆ బట్టలు మీకు అందరికీ చూపిస్తారనేసి ఈ వీడియో అయితే తీసానండి. తీసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, నాలాగే బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది నేను చెప్పే ఈ మాట అనేసి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఏంటంటే బట్టలు అంగటి వాళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తారు, హోల్సేల్ అంగడి వాళ్ళైనా ఎవరైనా, మనము ఒక అంగట్లో నుంచి తీసుకొని వచ్చి సేల్ చేయాలి, వాళ్ళకి అలాగే సేల్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎలా మనల్ని మోసం చేస్తారంటే, నేనైతే షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చి సేల్ చేస్తానండి. హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చి సేల్ చేస్తాను. ఏంటంటే బట్టల్లో 3 రకాల బట్టలు ఉంటాయండి. ఏమంటే ఒకటి మంచి the best quality, second quality, third quality అని ఇలా ఉంటాయి. అంటే ఫస్ట్ క్వాలిటీలో ఏం డిజైన్ ఉన్నదో, ఏం కలర్ ఉన్నదో, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీలో కూడా సేమ్ అలాగే ఉంటుంది, నో చేంజ్ అండి. చూస్తే ఎవ్వరు కనిపెట్టలేడు, సేమ్ క్వాలిటీ అనిపిస్తుంది. దాన్ని పట్టుకుంటే బట్ట, ఆ బట్టలో ఆ ఫీలింగ్ తెలుస్తుంది, ఏది మంచి క్వాలిటీ, ఏది సెకండ్ క్వాలిటీ, ఏది థర్డ్ క్వాలిటీ అనేసి. అలా మనకి వెళ్ళిందోనే ఏం చూపిస్తాడంటే అంగటివాడు మంచి ఫైన్, చాలా మంచి బెస్ట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ చూపిస్తాడు. చూపించిందోనే మనకి దాన్ని ఆ బట్ట ముట్టుకునిందోని ఒక ఫీలింగ్ వేస్తుందండి. ఏంటంటే ఇంత బాగుంది, ఇంత స్మూత్గా ఉంది, ఇది బాగుంది, కలర్ బాగుంది, అన్నీ బాగున్నాయని చూస్ చేసి పెట్టుకుంటాం. పెట్టుకునిందోనే అన్ని బట్టలు ప్యాకింగ్ చేయాలి కదా, బిల్ వేస్తాడు. బిల్ వేసిందోనే పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి కౌంటర్ ట్యాప్ మీద పెడతారు. అప్పుడు వాళ్ళు ప్యాక్ చేస్తూ ఉంటారు. ప్యాక్ చేసేటప్పుడు ఏం చేస్తాడంటే మనకు చూపించిన ఫస్ట్ క్వాలిటీ బట్టను తీసేసి వాడు సెకండ్ క్వాలిటీ బట్టని దాంట్లో పెడతాడు, అతను పెట్టేస్తాడు. ఎందుకనంటే మనము డబ్బులు పే చేసాము, సెకండ్ క్వాలిటీ పెట్టాడు, ఇంటికి వచ్చి చూసాక నాకు సెకండ్ క్వాలిటీ బట్ట, ఎందుకంటే నేను చూశాను కాబట్టి ఆ బట్ట ఫీలింగు, ఇంటికి వచ్చిందని ఆ బట్ట వేరేలాగుంది. అప్పుడు నాకు చాలా మనసుకు బాధ అనిపించిందండి. నేను డబ్బులు కట్టాను, అన్ని బట్టల్లో ఇలా చేశాడంటే లేదు, ఏది నేను కాస్ట్లీ పెట్టి తీసానో దానికే చేశాడు, ఇది దానికే చేశాడు. సరేలే అనేసి నాకు చాలా బాధ అనిపించేసింది. సరేలే ఇంకా అని అనేసి వదిలేశాను. ఇలా చేస్తారు, మీరు కూడా చూసి తీసుకోండి. దీనికి నేను ఒక స్టోరీ చెప్తానండి, ఒక చిన్న స్టోరీ. ఏంటంటే ఒక పాలమ్మే అతను ఉన్నాడు.
పాలమ్మే అతను ఉంటే అతను వాళ్ళ వైఫ్ పాలమ్మే బతకాలి. వాళ్ళు చాలా బీదవాళ్ళు. అయితే ఏమైందంటే అతను పాలమ్మి పాలు పెరుగు ఊరూరు అమ్మి బతికేవాడండి. అతను ఏం చేశాడు, వారానికి ఒకసారి నెయ్యి చేసుకొని ఊరూరు అమ్మి అవి కూడా డబ్బులు సంపాదించుడు. మిగిలంగా ఉండే నెయ్యి ఒక అంగట్లో అమ్మేవాడంట అండి. అంగట్లో అమ్మే టైంలో ఆ షాప్ అతను కొనుక్కుండేవాడంట. అతను ఏం తూకం వేసేవాడు కాదంట. వాళ్ళ వైఫ్ ఏం చేసేది, ఒక కిలో చొప్పున ఒక కవర్లో కట్టి ఇచ్చేదంట. అది అమ్ముకొని వచ్చేవాడు. ఇతను కావాల్సిన ఉప్పు పప్పు ఆ అంగట్లో కొనుక్కుండేవాడు. కొనుక్కుండే టైంలో ఏమైందంటే ఆ అంగటి యజమాని వాటిని తీసి పక్కన పెడుతూ ఉండే, పొద్దున్నే ఇచ్చిపోయాడు. సాయంత్రం అవి ఎత్తి పక్కన పెట్టే టైంలో అతనికి ఏమనిపించిందంటే ఎంత ఉన్నాయని తూకం వేసి చూశాడు. చూస్తే 900 గ్రాములే ఉన్నాయి, కేజీ లేవు. అతనికి చాలా కోపం వేసింది. చాలా కోపం వేసి ఇంత మోసం చేస్తాడని నన్నే నమ్మినందుకు అని అనేసి చాలా ఫీల్ అయ్యాడు అంగటి అతను. నెక్స్ట్ శారీస్ చూపించేటప్పుడు ఆ స్టోరీ కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మన స్టోరీని అయితే కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. ఎంతో కొంత మీకు ఈ వీడియో అయితే యూస్ అయింది అనుకుంటున్నాను. సరేనా అండి? Okay, thank you.